ఫైనాన్షియల్లీ ఎప్పుడైనా బాగా లాస్ అయ్యావా?
ఎలా?
నమ్మి నమ్మి మోసపోవడం అట్లా.
చాలా సార్లు. అవుతూనే ఉంటారు నాకు.
డబ్బులు గాని.
నేను చాలా త్వరగా హెల్ప్ చేసేసేదాన్ని ఇదివరకు. ఇప్పుడైతే ఎవరు అడిగినా ఇవ్వననుకో.
<chuckles>
బట్ పాస్ట్‌లో నా దగ్గర ఉన్నా లేకపోయినా బంగారం పెట్టేసి ఇవ్వడము, అప్పులు ఇచ్చేయడము, నా ఒంటి మీద ఉన్నయి కూడా తీసేసి, అయ్యో! మీరు రెంట్ కట్టుకోవాలా, ఇవి తీసుకోండి. మా అమ్మ literally she used to hate me for that. ఏ కన్న కూతురు.
అది ఎంతవరకు కరెక్ట్ అంటావు వితిక?
అది చాలా తప్పు నిఖిల్. Like you need to take, I mean, help తీసుకోవాలి పేరెంట్స్‌ది కానీ, the person you trust. అంటే పెళ్లి కాకముందు కూడా నేను ఇవి చాలా చేసేదాన్ని. ఫ్రెండ్స్‌కి అప్పులు ఇవ్వడము, ఫ్రెండ్స్ కోసం ఏదన్నా చేసేయాలని నిండా ముంచేసిన రోజులు కూడా ఉన్నాయి నన్ను ఫినాన్షియలీ are mentally నా ఫ్రెండ్స్. Then later I understood this is not right.